Telugu వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. తెలుగు భాషను అభిమానించే వాళ్ళందరూ యూట్యూబ్ కింద నా యొక్క వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి నన్ను ఆదరించగలని ఆశిస్తున్నాను. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజ కవులలో ఒకరైన రామ ఈయన్ని భట్టుమూర్తి అంటారు. ఈయన రచించిన వసుచరిత్రలోని వసంతకాలాన్ని వర్ణించేటువంటి అద్భుతమైన పద్యాన్ని మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఈ రామరాజభూషణుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేవాడు. శ్రీకృష్ణదేవరాయల అనంతరం ఆయన అల్లుడు అళియ రామరాయలు దగ్గర అలంకారుడుగా ఉండేవాడని, అందుకని రామరాజ భూషణుడయ్యాడని, ఆభరణంగా వెలిగాడు కాబట్టి అళియ రామరాయల దగ్గర ఈయన రామరాజ భూషణుడయ్యాడని ప్రతీతి. ఈయన రచించినటువంటి ప్రసిద్ధ రచనల్లో వసుచరిత్ర అద్భుతమైనటువంటి సంగీత సాహిత్య సమ్మేళనం. ఆ పద్యాలన్నీ సంగీత బాణులకు సమకూర్చే విధంగా ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి పద్యం. తర్వాత హరిశ్చంద్ర నలోపాఖ్యానం అనేటువంటి గ్రంథాన్ని కూడా ఆయన రచించారు. అది ద్వత్తి కావ్యం. హరిశ్చంద్రుని కథ వస్తుంది, నలుని కథ వస్తుంది. ఇంతటి అద్భుతమైనటువంటి సంగీత సాహిత్యంతో పాటు సంగీత విజ్ఞానం కలిగినటువంటి కవి మరొకరు లేరేమో అని మన సాహిత్య చరిత్రలో తెలుస్తుంది. ప్రస్తుతం వసంతాన్ని వర్ణిస్తున్నటువంటి రామరాజభూషణుడి యొక్క వసుచరిత్రలోని పద్యాన్ని తెలియజేస్తాం. లలనాజనాపాంగ వలనా వసుధనంగ తులనాభికాభంగదో ప్రసంగం అలసానిల విలోల దలసాసవరసాల ఫలసాదర సుకాలాపన విశాలం అలినీ గరుదనీ కమలినీ కృతధునీ కమలినీ సుఖిత కోకకులవధూకం అతికాంత సలితాంత లతికాంతరనితాంతరతికాంతరనతాంత సుతనుకాంతం అకృత కామోద కురవ కావి కలవ కులమకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కుల కంఠ కాకలీ విభాసురము వల్చు మధుమాసవాసరంబు మధుమాస వాసరంబు. లలనాజనాపాంగవలనా వసుధనంగ తులనాభిగాభంగధో ప్రసంగం అలసానిల విలోల దలసాసవరసాల ఫలసాదర సుకాలాపన విశాలం అలినీగరుదనీకమలినీకృత ధునీకమలినీ సుఖిత కోకకులవధూకం అతికాంత సలితాంతలతికాంతరనితాంతరతికాంతరణతాంత సుతనుకాంతం అకృత కామోద కురవకా వికల వకుల మకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకంఠ కాకలీ విభాసురము వల్చు మధుమాస వాసరంబు మధుమాస వాసరంబు. ఎంతటి అద్భుతమైన పద్యం ఇది! కేవలం చదివినా చాలు ఒక లయాత్మకంగా వచ్చేటువంటి పద్యం. ఇంతటి అద్భుతమైన పద్యం Telugu సాహిత్యంలో మరొకటి లేదేమో అనిపిస్తుంది. దీని యొక్క భావం ఏమిటంటే, తరుణుల కడగంటి చూపుల కదలికల్లో కాపురముండే మన్మథ సములైన కామకులు గావించే బిగి కౌగిలింతను కలిగి ఉంది ఈ వసంతం. మెల్లగా వీచే పిల్లగాలికి మామిడి చెట్ల చివురాకులు కదులుతుండగా తీయ తేనీయలు లాంటి మామిడి పళ్ళ రసాన్ని ఆస్వాదిస్తూ గోముగా పలికే చిలుకలు కలిగి ఉన్నది. తుమ్మెదల గుంపుల రెక్కల వల్ల నల్లబడిన సరోవరాల్లోనూ నదుల్లోనూ ఉన్న తామర కొలనుల్లో సుఖంగా చొక్కుతున్నటువంటి ఆడచక్ర పక్షులు కలిగి ఉన్నది. అత్యంత మనోజ్ఞంగా తీవ తీవకు కుసుమించి వికసించిన పూలు గల పొదరిళ్ళలో ఎడతెగకుండా జరిపే రతికేలి వలన అలసిన ప్రేమికులు కలిగి ఉన్నది. వనమంతా గోరింటలు పూచాయి, పొగడలు మొగ్గలు వేశాయి, కోయిలలు అవ్యక్త మధురంగా గానం చేస్తున్నాయి. వసంతమాసం చాలా భాసురంగా ఒప్పుచున్నది అని భావం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని, ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను ఒత్తి నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటూ ఇట్లు మీ భాస్కర్. ధన్యవాదాలు.